GlobeNews 24by7 వార్తలకు స్వాగతం. అభివృద్ధికి ఆటంకం కలిగిస్తే ఊరుకునేది లేదు. అభివృద్ధికి ఆటంకం కలిగిస్తే ఊరుకునేది లేదని ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ హెచ్చరించారు. ఎన్నికలప్పుడే రాజకీయాలు చేయాలని, ఎన్నికలు అయిపోయిన తర్వాత రాజకీయాలు చేయొద్దన్నారు. నాకు ఓటు వేసినా వేయకపోయినా వారందరూ తనవారేనని, ప్రజలందరికీ మేలు చేయడమే నా కర్తవ్యమని అన్నారు.
ఉందాం. అంటే పైల్వాన్లు ఎట్లా కొట్లాడతారు కుస్తీలో, అట్లా కొట్లాడుకుందాం. కానీ డెవలప్మెంట్, విలేజ్ డెవలప్మెంట్ కావాలా, గ్రామ డెవలప్మెంట్ కావాలంటే గవర్నమెంట్ ఇచ్చిన ప్రొసీడింగ్ ప్రకారం అన్ని పనులు చేసుకున్నాను. నా శాయశక్తితోని నాకు వచ్చిన కోటాల సిరాల విలేజ్లో గర్వంగా చెప్తున్నాను, ఎవరన్నా ఉండని, ఏ పార్టీ వాడు కూడా ఉండని, నాకు పార్టీతోని సంబంధం లేదు, నాకు ఓటు వేయకుంటే కూడా నడుస్తుంది. కానీ వాళ్ళ అందరి బీద వాళ్ళకి నేను ఇల్లు ఇస్తా, కట్టుకునేటువంటి అందరికీ ఇల్లు ఇస్తా. ఆ పార్టీ ఈ పార్టీ అనేటువంటి వ్యక్తి గాను, రామరావు పటేల్ అనే వ్యక్తి ఆ పార్టీ ఈ పార్టీ అనేటువంటి కాదు, డెవలప్మెంట్ కావాలని అనే వ్యక్తి. మీకు క్లియర్గా చెప్తున్నాను, ఎవరన్నా అడ్డం వస్తే పోలీస్ స్టేషన్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎంపీడీ ఆఫీస్ ఉంది, మనం బిల్కుల్ మీరు కంప్లైంట్ చేయొచ్చు. కానీ ఎవరి ఇల్లు కట్టుకుంటా అంటున్నారు, వాళ్ళకు శాంక్షన్ వచ్చింది, అది కాదు ఇది కాదు అనేది పద్ధతి కాదు.
Okay sir.
క్లియర్గా చెప్తున్నాను నేను.
సరే సార్.
నా హయాంలో ఇటువంటిది జరగద్దు.
సరే సార్.
ఎవరన్నా రాని, సార్ నాకు ఇల్లు కావాలంటే వాడికి శాంక్షన్ ఇచ్చేయండి, నా దగ్గర రాకుండా పర్వాలేదు,
సార్.
వాడికి ఇల్లు ఇచ్చేయండి.
Okay sir.
Right?
సరే సార్.
మార్కెట్ స్టేషన్ నేను చాయ్ దగ్గర వస్తాను.
సరే.